ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి ధ్యానం మరియు ఆత్మ సాక్షాత్కారం ద్వారా మానసిక శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థికంగా అనేక మార్గాల ద్వారా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుండి వచ్చే అనుకోని సంతోషకరమైన వార్త మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆకస్మికంగా అందే ఒక సందేశం మీలో కొత్త ఆశలు, అందమైన కలలు రేకెత్తిస్తుంది. పనులపై దృష్టిని కేంద్రీకరించి ఆర్థికంగా అనేక మార్గాల ద్వారా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పిల్లల నుండి వచ్చే అనుకోని సంతోషకరమైన వార్త మీ మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఆకస్మికంగా అందే ఒక సందేశం మీలో కొత్త ఆశలు, అందమైన కలలు రేకెత్తిస్తుంది. పనులపై దృష్టి కేంద్రీకరించి ప్రాధాన్యతల్ని గుర్తించి వ్యవహరించడం ఈ రోజు విజయానికి కీలకం. జీవిత భాగస్వామితో బయటికి వెళ్లి సమయం గడపాలని అనుకున్నప్పటికీ వారి ఆరోగ్య సమస్యల కారణంగా ఆ ప్రణాళికని మార్చుకోవాల్సి వస్తుంది. అయినప్పటికీ వారి సాన్నిహిత్యం మరియు ప్రేమతో మీరు పెళ్లి జీవితంలోని నిజమైన ఆనందాన్ని అనుభవిస్తారు. కుష్ఠరోగులు, దృష్టి లేదా శారీరక పరిమితులతో బాధపడుతున్న వారిపై దయ చూపి వారికి బహుళ రంగుల వస్త్రాలు దానం చేయడం వృత్తి ప్రగతికి మరియు ఆధ్యాత్మిక ఎదుగుదలకి సహాయపడుతుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి వెంకటేశ్వర వజ్రకవచం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.